Welcome back. ఏపీలో దిశ చట్టం అమల్లో ఉందా అని ప్రశ్నించారు టీడీపీ మహిళా అధ్యక్షురాలు అనిత. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ కు వచ్చిన మహిళపై ఎస్ఐ చేయి చేసుకోవడాన్ని తప్పుపట్టారు అనిత. ఎస్ఐ ప్రకాష్ ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు.
పల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలు అనిత. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి పోలీసులతో ఆమె స్వయంగా మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మేడం, అసలు ఏ విధంగా చూస్తారు ఈ ఘటన?
రక్షించాల్సిన పోలీసులు, కాపాడాల్సిన పోలీసులు, భరోసా కల్పించాల్సిన పోలీసులు ఈరోజు తిరిగి బాధితురాల మీద చేయి చేసుకోవటం అన్నది మరి ఏ రాజ్యాంగం ప్రకారం వీళ్ళని కరెక్ట్ అనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే అమ్మాయి ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి రానివ్వండి, ఆ అమ్మాయి ఏ కంప్లైంట్ చేయనివ్వండి, ఆ అమ్మాయి ఏ సిచ్యువేషన్లో కంప్లైంట్ చేయనివ్వండి, what ever it may be, ఏం జరిగినప్పటికీ కూడా ఒక పోలీస్ స్టేషన్కి ఒక అమ్మాయి వచ్చింది అని అడిగితే కూర్చోబెట్టి, కనీసం మీరు కూర్చోబెట్టి టీ కాఫీలు ఇవ్వక్కర్లే, మర్యాదగా మాట్లాడి ఆ కేసుని టేకప్ చేసుకుని అమ్మాయిని పంపిస్తే చాలు. అటువంటిది పోయి బెల్ట్లు పెట్టి కొట్టడం ఏంటి? రోడ్డు మీదకి వచ్చి అమ్మాయి నాకు న్యాయం కావాలని కోరుకున్నప్పుడు బురదలోంచి పొర్లు పోని లాక్కుని వెళ్ళడం ఏంటి? ఇవన్నీ సంఘటనలు చూస్తూ ఉంటే పోలీసుల వ్యవస్థ మీద ఎవరికంటే నమ్మకం ఉంటది? రేపొద్దున నిజంగా ఎవడైనా నడి రోడ్డు మీద పొడి చేస్తే ఆవిడ వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వాలన్నా భయపడే పరిస్థితి ఈ రోజు ఉంది. ఒక పోలీసుని ఫీల్డ్ పట్టుకుని కొడితే ఊరుకుంటారా సామాన్య ప్రజలు? ఊరుకుంటారా అండి?
అంటే ఇప్పుడు పోలీసులే బాధితురాల్ని భయపెడుతున్నారని మీరే కొద్దిసేపు క్రితమే ఏఎస్పీతో కూడా మాట్లాడడం జరిగింది.
తిన్నగా తీసుకుని లోపలేస్తారు.
అంటే ఆమెతో మాట్లాడారా మీరు? బాధితులు ఇద్దరు ఉన్నారు కదా, శకుంతల, వనిత, అనిత.
ఏ మాట్లాడాను, ఏఎస్పీ ముందే మాట్లాడాను. ఏఎస్పీ ఎదురుగా కూర్చున్నారు వాళ్ళిద్దరు. అంటే ఇందాకటి వరకు మా దగ్గర లేరు అన్నారు, తర్వాత వాళ్ళు ఏ రియలైజ్ అయ్యారో తెలియదు, మమ్మల్ని లోపలికి తీసుకెళ్లారు. లోపలైతే అమ్మాయి ఉంది, లోపల అమ్మాయిని కూర్చోబెట్టే పోలీసులు ఉన్నారు. అమ్మాయి క్లియర్ గా అన్ని విషయాలు మాతో చెప్పింది. అదర్వైజ్ మాకు ఎలా తెలుస్తుంది ఏం జరిగింది అన్నది? ఆ అమ్మాయి ఏం జరిగింది డే ఫస్ట్ నుంచి ఇప్పుడు ఎలా కొట్టారు, ఏం మాట్లాడారు అంటే ఆఖరికి ఒక అమ్మాయిని అనకూడని మాటలు కూడా మాట్లాడే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే అది
అంటే తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ కూడా కొద్దిసేపటి క్రితమే మీడియాకు సంబంధించి వాట్సాప్ లో కొన్ని సందేశాలు పంపించడం జరిగింది. అందులో స్పష్టంగా 24 గంటల లోపల దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తాము, ఎవరైతే దోషులు ఉన్నారో శిక్షిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే పోలీసులపై నమ్మకం ఉందా మీకు? నమ్మకం కలిగేలా ఈ సందేశాలు ఉన్నాయి కదా పోలీసులు కూడా.
నేను ఒకటే అడుగుతున్నానండి, ఒక ఎస్పీ స్థాయి వ్యక్తి 24 గంటల్లో బాధితురాలకి న్యాయం చేస్తున్నారు. ఏ విధంగా న్యాయం చేస్తారు? ఒక అమ్మాయి వచ్చి ఆరోపణ చేసిన తర్వాత what ever it maybe ముందు సస్పెండ్ చేయాలి ఇమీడియట్ గా, యాజ్ పర్ లా ప్రకారమైన ముందు అతను సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసిన తర్వాత నువ్వు ఎంక్వైరీ కమిటీ, ఎంక్వైరీలో అతను కనుక నిజంగా అలాగే చేశారనుకుంటే కనుక what ever it punishment నువ్వు చేసుకో. అవేమి కాకుండా మేము 24 గంటల బాధితురాలకి న్యాయం చేస్తాం, ఏ రకంగా న్యాయం చేస్తారు? మీ పోలీస్ డిపార్ట్మెంట్ లో వ్యక్తి ఈరోజు తప్పు చేశాడు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొమ్ము కాయరని నేను ఎందుకు అనుకోవాలి? బయట వాళ్ళకే, రాజకీయ నాయకులకి వీళ్ళు కొమ్ము కాస్తా ఉంటారే, మరి సేమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎందుకు కొమ్ము కాయరు? సో ఈ విషయంలో అమ్మాయికి న్యాయం జరుగుతుందని మేము ఎలా అనుకుంటున్నాం? నిజంగా ఎస్పీ గారు పెద్ద మనసు చేసుకుని న్యాయం చేస్తే కనుక మేము ఆయనకి కూడా thanks చెప్తాం.
ఎవరైతే ఎస్ఐ బాధ్యుడో అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలన్న డిమాండ్ ను ప్రస్తుతం వీరందరూ వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వెంటనే స్పందించుకుంటా ఉంటే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేయడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వ్యవహారాన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్లేందుకు టీడీపీ నాయకులు అయితే సిద్ధమవుతున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో జగదీష్.